కొన్ని సెంటెన్సెస్ మాట్లాడేటప్పుడు సబ్జెక్ట్ యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. అంటే ఆ పని జరిగింది, లేదా పని చేశారు, లేదా పని చేస్తారు, ఆ పని చేస్తున్నారని చెప్తాం. కానీ ఎవరు చేశారు, ఎవరు చేస్తున్నారు అని మెన్షన్ చేయాల్సిన అవసరం ఉండదు. దాన్ని ప్యాసివ్ వాయిస్ అంటాం. Hello everyone, welcome back to our channel Fluenta Spoken English, Telugu to English easy. This is Satyankam Reddy. How you all? Previous క్లాసెస్లో మనం active voice and passive voice, active voice అంటే ఏంటి, Passive Voice అంటే ఏంటి, Active Voice ప్యాసివ్ వాయిస్కి డిఫరెన్స్ ఏంటి, అసలు యాక్టివ్ వాయిస్లో సెంటెన్సెస్ ప్యాసివ్ వాయిస్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేస్తాం, అలాగే అసలు మనం జనరల్ లైఫ్లో మాట్లాడేటప్పుడు యాక్టివ్ వాయిస్ యూజ్ చేస్తామా, ప్యాసివ్ వాయిస్ యూజ్ చేస్తామా, రెండు యూజ్ చేస్తే ఏది ఎప్పుడు యూజ్ చేయాలి, ఎందుకు యూజ్ చేయాలి అనే కాన్సెప్ట్ అంతా కూడా మనం ప్రీవియస్ క్లాసెస్లో చెప్పుకున్నాం. అలాంగ్ విత్ దెమ్ దాంతోపాటు ఏంటంటే మనం simple past, simple present, simple future, ఓకేనా, ఈ టెన్సెస్లో ఉన్న కొన్ని సెంటెన్సెస్ని బై స్ట్రక్చర్స్, ఆ స్ట్రక్చర్స్ని తీసుకొని మనం సెంటెన్సెస్ ట్రాన్స్లేట్ చేయడం కూడా జరిగింది కదా. అయితే ఈరోజు క్లాస్లో మనం active voice, passive voice, present continuous చూద్దామండి, ఓకేనా. బిఫోర్ గోయింగ్ టు that తెలుసుగా మీరేం చేయాలి, please like, share, subscribe our channel Fluenta Spoken English and don't forget to click the bell icon. మీరు గంట సింబల్ని గట్టిగా కొట్టినట్లయితే మేము ఇక్కడ వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి, ఓకేనా. అండ్ అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. Please those who want to learn English, subscribe our channel. మీకు ఇవే కాకుండా ఇంకా కొత్త కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాం. అండ్ మీకేమైనా ఒక సార్ నాకు ఈ కంటెంట్ కావాలి, సో దీని మీద వీడియోస్ చేయండి అని ఇప్పటికీ చాలామంది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తున్నారు. మీరు కూడా మెన్షన్ చేసినట్లయితే సో డెఫినెట్గా పాసిబిలిటీ ఉన్నంత వరకు మేము వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాం, ఓకేనా. So we're here to teach you, don't forget, ఓకేనా. Please subscribe our channel. And late ఎందుకు, కంటెంట్లోకి వెళ్ళిపోదామా? Yes, present continuous. అయితే first of all present continuous active voice structure ఏంటి, ప్యాసివ్ వాయిస్ స్ట్రక్చర్ ఏంటో చూద్దామండి. Okay, first of all present continuous active voice structure ఏంటంటే subject plus am, is, are, verb four plus object. తెలుసుగా యామ్ అనేది ఐకి యూజ్ చేస్తాం, ఓకేనా. యామ్ వర్బ్ ఫోర్ దేనికి వస్తుంది? ఐకండి. Is verb four దేనికి వస్తుంది? He, she, it. Are verb four దేనికి యూజ్ చేస్తాం? We, you, they. Okay, ఇది విషయం. First subject, am, is, are, verb four, remaining మిగిలినంతా ఆబ్జెక్ట్లో use చేసుకుంటాం. ఇది active voice structure. When it comes to passive voice, మరి ప్యాసివ్ వాయిస్ స్ట్రక్చర్ ఏంటో చూద్దాం, ఓకేనా. అయితే ప్యాసివ్ అంటే తెలుసుగా, మనకి ప్రీవియస్ క్లాసెస్లో కూడా చెప్పాను. యాక్టివ్ వాయిస్ అంటే సబ్జెక్ట్ని యాక్టివ్గా ఉంచుతున్నాం అండి. మనం మాట్లాడే సెంటెన్స్లో ఆర్ మనం రాసే సెంటెన్స్లో సబ్జెక్ట్ ఉంటే, ఓకేనా, అంటే పని ఎవరైతే చేశారో వాళ్ళు ఉంటే వాళ్ళనే సబ్జెక్ట్ అంటాం కదా, దాన్ని Active Voice అంటాం. కానీ మనం కొన్ని సెంటెన్సెస్ మాట్లాడేటప్పుడు సబ్జెక్ట్ యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. అంటే ఆ పని జరిగింది, లేదా పని చేశారు, లేదా పని చేస్తారు, ఆ పని చేస్తున్నారని చెప్తాం. కానీ ఎవరు చేశారు, ఎవరు చేస్తున్నారు అని మెన్షన్ చేయాల్సిన అవసరం ఉండదు. అందుకే మనం సబ్జెక్ట్ మెన్షన్ చేయకుండానే మాట్లాడతాం అనమాట. అంటే సబ్జెక్ట్ని ప్యాసివ్ చేసి, అంటే సబ్జెక్ట్ ఎవరో ఉన్నారు మొత్తానికి, కానీ వాళ్ళని మనం హైలైట్ చేయట్లేదు, ప్యాసివ్ చేసేస్తున్నాం. అందుకే సబ్జెక్ట్ని ప్యాసివ్ చేసేస్తున్నాం కాబట్టి దాన్ని ప్యాసివ్ వాయిస్ అంటామని చెప్పి మీకు ఫస్ట్ వీడియోలో active voice passive voice difference చెప్పినప్పుడు క్లియర్గా చెప్పాను. అందుకే మళ్ళీ ఒకసారి రీకాల్ చేశాను అనమాట. అయితే మరి సబ్జెక్ట్ లేకుండా సెంటెన్స్ దేంతో స్టార్ట్ చేస్తాం సార్ అంటే, ఇంతకుముందు వీడియోస్లో చెప్పినట్టుగానే ప్యాసివ్ వాయిస్లో సెంటెన్స్ని ఆబ్జెక్ట్తో స్టార్ట్ చేస్తామండి. ఎవరు చేశారో చెప్పట్లేదు, కానీ ఎవరి మీద పని జరిగిందో, దేని మీద పని జరిగిందో దాన్ని ఆబ్జెక్ట్ అంటాం. ఓకేనా? సో ప్యాసివ్ వాయిస్లో సెంటెన్స్ దేంతో స్టార్ట్ చేయాలి? ఆబ్జెక్ట్తో స్టార్ట్ చేయాలి. So object plus am, is, are, being వస్తుందండి. Am, is, are, being verb three వస్తుంది ఇక్కడ. ప్యాసివ్ వాయిస్ అన్నింటికీ కామన్గా మనకి స్ట్రక్చర్ ఏంటి? Main verb verb three use చేస్తామండి. ఓకేనా? పాస్ట్ పార్టిసిపల్ అంటాం దీన్ని. Okay, object plus am, is, are, being, verb three. ఇది Active Voice స్ట్రక్చర్, ఇది ప్యాసివ్ వాయిస్ స్ట్రక్చర్ అనమాట. ఓకేనా? అయితే మరి లేట్ ఎందుకు, ఈ స్ట్రక్చర్స్ యూజ్ చేసుకొని ఓకేనా ఎగ్జాంపుల్స్కి వెళ్ళిపోదాం. ఎగ్జాంపుల్స్కి వెళ్ళిపోతే కనుక మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఓకే, అయితే ఇక్కడ చూద్దాం ఎగ్జాంపుల్స్ చూస్తే ఫస్ట్ చూడండి, ఈ మధ్య వాళ్ళు దివాళీ సెలబ్రేట్ చేస్తున్నారు. ఎగ్జాంపుల్ ఏంటండి? ఈ మధ్యన వాళ్ళు దివాళీ సెలబ్రేట్ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది యాక్టివ్ వాయిసా ప్యాసివ్ వాయిసా? ఈ మధ్యన వాళ్ళు దివాళీ సెలబ్రేట్ చేస్తున్నారు. అయితే యాక్టివ్ వాయిసా ప్యాసివ్ వాయిసా ఎలా ఐడెంటిఫై చేయాలని చెప్పుకున్నాం? ఎలా ఐడెంటిఫై చేయాలి అంటే ఈ క్వశ్చన్ అడగాలి. ఎవరిని అడగాలి? వర్బ్ని అడగాలి. ఓకేనా? ఎవరు చేస్తున్నారు? ఎవరు చేస్తున్నారు? వాళ్ళు. అంటే మనకి సబ్జెక్ట్ ఉందా లేదా? ఓకేనా? సో సబ్జెక్ట్ సెంటెన్స్లో ఇందాకే చెప్పాను, సబ్జెక్ట్ సెంటెన్స్లో ఉంటే that is active voice. ఓకేనా? మనం సెంటెన్స్లో సబ్జెక్ట్ లేకుండా మాట్లాడినప్పుడు మాత్రమే మనం దాన్ని ప్యాసివ్ వాయిస్ కింద కన్సిడర్ చేస్తాం. అంటే వర్బ్ని, అంటే తెలుగులో మనం మాట్లాడే లాస్ట్ వర్డ్ ఏదైతే ఉందో దాన్ని వర్బ్ అంటామండి. ఆ వర్బ్ని మనం క్వశ్చన్ చేయాలి. ఏం క్వశ్చన్ చేయాలి? ఆ పని ఎవరు చేశారు, ఎవరు చేస్తున్నారు అంటే ఎవరు, ఎవరు అని మనం వర్బ్ని అడిగితే మనకు ఆన్సర్ దొరుకుద్ది. దొరికితే అది యాక్టివ్ వాయిస్. ఆన్సర్ దొరకలేదు అనుకోండి, అది ప్యాసివ్ వాయిస్ కదా అవుతుంది. Let's see second sentence చూద్దాం. ఇప్పుడు మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు. మరి అడిగేద్దాం వర్బ్ని. ఓకేనా? ఏం అడగాలి? ఎవరు చేస్తున్నారు? మెన్షన్ చేయలేదే ఇక్కడ. ఇప్పుడు మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు అని ఉంది, కానీ ఎవరు మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు అని మెన్షన్ చేయలేదు. So this is Passive voice అండి. ఓకేనా? Right. Third sentence, students doubts అడుగుతున్నారు. స్టూడెంట్స్ డౌట్స్ అడుగుతున్నారు. ఓకేనా? ఇదే కదా బాబు, అడుగుదామా దీన్ని మరి? ఎవరు అడుగుతున్నారు? క్వశ్చన్ అదేగా, చూస్తున్నారుగా. ఎవరు అడుగుతున్నారు? ఉన్నారండి స్టూడెంట్స్. ఎవరు అడుగుతున్నారు? స్టూడెంట్స్ అడుగుతున్నారు. అంటే సబ్జెక్ట్ ఉంది కదా. సో సబ్జెక్ట్ ఉంది కాబట్టి ఇది ఏమవుతుంది? Active voice. ఓకేనా? అర్థమవుతుందా? Easy and simple. అంటే మనం తెలుగులో మాట్లాడే లాస్ట్ వర్డ్ని వర్బ్ అంటాము. తెలుగులో మనం మాట్లాడే ప్రతి లాస్ట్ వర్డ్ మీరు ఫుల్ స్టాప్ ఎక్కడైతే పెడతారో that is called verb. ఆ వర్బ్ని ఆ పని ఎవరు చేశారు లేదా ఎవరు చేస్తున్నారు అని అడిగితే మనకు ఆన్సర్ ఇచ్చిందనుకోండి, ఇది Active Voice. ఆన్సర్ ఇవ్వలేదనుకోండి, అది passive voice. Simple. Okay, next sentence, క్లాస్లో హోంవర్క్ చెక్ చేస్తున్నారు. వర్బ్ ఏంటి ఇక్కడ? చేస్తున్నారు లేదా చెక్ చేస్తున్నారు. అడుగుదామా వారి వర్బ్ని? ఎవరు చెక్ చేస్తున్నారు? క్లాస్లో హోంవర్క్ చెక్ చేస్తున్నారు. మెన్షన్ చేయలే ఎవరు చెక్ చేస్తున్నారు కాబట్టి ఇది ఏమవుతుంది మనకి? Passive voice. ఎందుకంటే క్లాస్లో హోంవర్క్ చెక్ చేస్తున్నారని చెప్పాం కానీ ఎవరు చెక్ చేస్తున్నారో మెన్షన్ చేయలేదు కాబట్టి this is passive voice. Next, let's go to the next example. ఎంప్లాయీస్కి బోనస్ ఇస్తున్నారు. ఎంప్లాయీస్కి బోనస్ ఇస్తున్నారు. ఇక్కడ వర్బ్ ఏంటండి? ఇస్తున్నారు. ఎంప్లాయీస్కి బోనస్ ఇస్తున్నారు. అడిగేద్దామా వర్బ్ని? క్వశ్చన్ ఏం అడగాలి ముందుగా అక్కడ ఎవరు ఇస్తున్నారు? ఎవరు ఇస్తున్నారు? ఎంప్లాయీస్కి ఇస్తున్నారు అన్నాం కానీ ఎంప్లాయీస్కి ఎవరు ఇస్తున్నారు? ఎంతకి మెన్షన్ చేయలే. మెన్షన్ చేయలేదు కాబట్టి సబ్జెక్ట్ ఇక్కడ లేదు కాబట్టి ఏమవుతుంది ఇది? Passive voice. Okay, next, అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. ఓకేనా? అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. వర్బ్ ఏంటండి ఇక్కడ? తీసుకెళ్తున్నారు. ఓకేనా? మరి అడిగేయండి, ఇంకెందుకు లేటు? ఎవరు తీసుకెళ్తున్నారు? అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు అన్నాం కానీ ఎవరు తీసుకెళ్తున్నారో మెన్షన్ చేయలేదు. So this is also passive voice. Okay, అది విషయం. Next seventh one, doctors treatment ఇస్తున్నారు. డాక్టర్స్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. వర్బ్ ఏంటి ఇక్కడ? ఇస్తున్నారు. రైట్. అడిగేయండి క్వశ్చన్, ఇంకెందుకు లేట్ మరి? చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. ఓకేనా? ఎవరు ఇస్తున్నారు? ఉన్నారా డోయ్. ఎవరు? డాక్టర్స్. సో డాక్టర్స్ ఇస్తున్నారు కాబట్టి సబ్జెక్ట్ ఉందా లేదా? ఉంది. సో మరి సబ్జెక్ట్ ఉంటే ఏమవుతుంది మనకి? Active voice. అర్థమైందా? సింపుల్ అండి. The last but not least, మేము క్లాస్ వింటున్నాము. మీరు వింటున్నారా? రైట్. మేము క్లాస్ వింటున్నాము. వర్బ్ ఏంటండి? వింటున్నాము. ఎవరు ఎవరు వింటున్నారు? మేము. అంటే సబ్జెక్ట్ ఉంది కదా. సో సబ్జెక్ట్ ఉంది కాబట్టి ఇది కూడా ఏమవుతుంది? Active voice. Simple logic.
ఇది విషయం అంటే. సో సింపుల్, మనం మాట్లాడే సెంటెన్సెస్లో ఇవన్నీ యాక్షన్స్, ఇవన్నీ పనులే, రకరకాల పనులు. కానీ ఆ పని ఎవరు చేస్తున్నారో మెన్షన్ చేస్తే దాన్ని Active Voice అంటాం. ఆ పని ఎవరు చేస్తున్నారో మెన్షన్ చేయకపోతే దాన్ని Passive Voice అంటాం. This is the difference, simple difference and very easiest difference. ఓకేనా? మీరు ఫస్ట్ వీడియో చూస్తే ఇంకా క్లారిటీ వస్తుంది, ఎందుకంటే ఏ ఏ సందర్భాల్లో active voice passive voice use చేస్తామో క్లియర్గా చెప్పాను. ఓకేనా? ఈ సిరీస్లో మనకు ఫస్ట్ వీడియో చూడండి, మొత్తం మిగతా వీడియోస్ కూడా చూసుకున్నట్లయితే Active Voice Passive Voice మీద కంప్లీట్ క్లారిటీ వస్తుంది. అండ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి కూడా మనం, అంటే ఇది స్పోకెన్కి బాగా యూజ్ అవుతుంది. అండ్ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసే వాళ్ళకి కూడా Active Voice నుంచి Passive Voice ఎలా ట్రాన్స్లేట్ చేయాలో, కన్వర్ట్ చేయాలో సో నేను మీకు ఫస్ట్ వీడియోలో చెప్పాను. You just follow it, right? So active voice passive voice clarity వచ్చేసింది కదా, ప్రెసెంట్ కంటిన్యూస్. ఓకే, బాగానే ఉంది. ఓకేనా? మరి ఇంకెందుకు లేటు, ఈ సెంటెన్సెస్ని ఇంగ్లీష్లోకి ఈ స్ట్రక్చర్స్ యూజ్ చేసుకొని ట్రాన్స్లేట్ చేసేద్దామా? Get ready. Fine. First sentence ఏంటి? ఈ మధ్యన వాళ్ళు దివాళీ సెలబ్రేట్ చేస్తున్నారు. Active Voice కదా, సో ఈ స్ట్రక్చర్ యూజ్ చేసుకోవాలి. సబ్జెక్ట్ ఎవరండి? వాళ్ళు. వాళ్ళు అంటే ఇంగ్లీష్లో they. They కాబట్టి ఆమా, ఈజా, ఆరా? Are. They are V four కదా, ఏం చేస్తున్నారు? సెలబ్రేట్ చేస్తున్నారు. సెలబ్రేట్ అనేది వర్బ్. మరి వర్బ్ ఫోర్ ఏంటి సెలబ్రేట్కి? సెలబ్రేటింగ్, ఇంగ్ ఫామ్. ఓకేనా? They are celebrating ఏంటిది? దివాళీ నౌడేస్. ఓకేనా? ఏంటండి? They are celebrating Diwali nowadays. They are celebrating Diwali nowadays. అయిపోయింది కదా, simple. Next, let's go to the next one. ఇప్పుడు మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు. So this is passive voice. అంటే ఇప్పుడు మనం Passive Voice స్ట్రక్చర్ యూజ్ చేసుకోవాలి. అయితే మరి ఇక్కడ సబ్జెక్ట్ లేదు కదా, నేనేమన్నాను? సబ్జెక్ట్ లేనప్పుడు ఆబ్జెక్ట్తో స్టేట్మెంట్ స్టార్ట్ చేయాలి. ఆబ్జెక్ట్ ఏంటి ఇక్కడ ఏం కండక్ట్ చేస్తున్నారంటే మీటింగ్ అండి. సో దీంతో స్టార్ట్ చేద్దాం. మీటింగ్. మరి మీటింగ్ అంటే ఇక్కడ యామ్, is, are మూడు ఉన్నాయి, సింగులర్ కదా. ఓకేనా? అంటే it. Meeting అంటే ఏంటంటే ఇట్. ఇట్కి ఏమొస్తుంది? Is. So meeting is being, verb three ఉంది. కండక్ట్, కండక్ట్కి వర్బ్ ఏంటండి? Conduct, conducted, conducted. V two V three కూడా conducted. Okay, meeting is being conducted now. Meeting meeting is being conducted now. Meeting is being conducted now. అర్థమైందా? ఇప్పుడు మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు. Right, let's go to the third one. Students doubts అడుగుతున్నారు. స్టూడెంట్స్ డౌట్స్ అడుగుతున్నారు. Active Voice, సబ్జెక్ట్ ఉంది కదా, చూద్దాం. సబ్జెక్ట్ ఎవరండి? స్టూడెంట్స్, ప్లూరల్ కదా. ఓకేనా? దే కాబట్టి ఏమొస్తుంది? ఆర్. స్టూడెంట్స్ are అడగటానికి వర్బ్ ఏంటండి? ఆస్క్. వర్బ్ ఫోర్ ఏమవుతుంది? Asking. Students are asking doubts. Students are asking doubts. ఇది సెంటెన్స్. రైట్.
ఫైన్. నెక్స్ట్, క్లాస్లో హోంవర్క్ చెక్ చేస్తున్నారు. క్లాస్లో హోంవర్క్ చెక్ చేస్తున్నారు. ఓకేనా? Passive voice, ఎందుకని ఎవరు చెక్ చేస్తున్నారో మెన్షన్ చేయలేదు కాబట్టి. సో మనం Passive Voice స్ట్రక్చర్ చూద్దాం. అయితే ఆబ్జెక్ట్తో స్టార్ట్ చేయాలి కదా. ఏం చెక్ చేస్తున్నారు? హోంవర్క్. మనం దీంతో స్టార్ట్ చేయాలి సెంటెన్స్. హోంవర్క్ యామ్ వస్తుందా, ఈజ్ వస్తుందా, ఆర్ వస్తుందా? హోంవర్క్ అంటే ఇట్ కాబట్టి మనకి ఏమొస్తుంది? Is. Homework is being, check అనేది వర్బ్ అక్కడ, right? Check, checked, checked. Homework is being checked in the class. Homework is being checked in the class now. ఓకేనా? సో అది విషయం. ఇప్పుడు క్లాస్లో హోంవర్క్ చెక్ చేస్తున్నారు. Homework is being checked in the class now. ఓకేనా? నెక్స్ట్, ఎంప్లాయీస్కి బోనస్ ఇస్తున్నారు. ఎంప్లాయీస్కి బోనస్ ఇస్తున్నారు. ఇది కూడా Passive Voice. అయితే ఎందుకంటే ఎవరు ఇస్తున్నారో మెన్షన్ చేయట్లేదు కాబట్టి. అయితే ఆబ్జెక్ట్ స్టార్ట్ చేయాలి. అయితే ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది, చెప్పాను మీకు ప్రీవియస్ క్లాసెస్లో కూడా. ఇలా రెండు ఆబ్జెక్ట్స్ వచ్చినాయి, ఎంప్లాయీస్, బోనస్లు. మరి రెండిట్లో దేంతో స్టార్ట్ చేయాలి సార్ అంటే, as I told you earlier, మీరు రెండిట్లో దేంతో స్టార్ట్ చేసిన సెంటెన్స్ కరెక్టే. చూద్దాం, రెండిటితోనే చూద్దాం. ఫస్ట్ బోనస్తో స్టార్ట్ చేద్దాం. బోనస్, బోనస్ అంటే ఇట్ కదా, is. Bonus is being given, ఇస్తున్నారు కదా, give, gave, given. Bonus is being given to the employees. Bonus is being given to the employees. But నేనేమంటానంటే, ఇలా రెండు ఆబ్జెక్ట్స్ ఉన్నప్పుడు బోనస్ అనేది ఆబ్జెక్టే, ఎంప్లాయీస్ అనేది ఆబ్జెక్టే. ఇక్కడ మనిషి ఉన్నప్పుడు మనుషులతో స్టార్ట్ చేస్తే స్పోకెన్లో మాట్లాడడానికి కొంచెం ఇంపాక్ట్ఫుల్గా ఉంటుందండి. అదే ఆల్రెడీ బోనస్తో చెప్పుకున్నాం కదా, ఇప్పుడు ఎంప్లాయీస్తో చూద్దాం. ఎంప్లాయీస్ ఇందాక బోనస్ కాబట్టి ఈజ్ వచ్చింది, ఇప్పుడు ఎంప్లాయీస్ ప్లూరల్ కదా, are. Employees are being given, employees are being given bonus. ఓకేనా? Employees are being given bonus now. Employees are being given bonus now. Simple. అంటే రెండు ఆబ్జెక్ట్స్ వస్తే Passive Voice సెంటెన్స్లో మీరు దేంతో స్టార్ట్ చేసిన సెంటెన్స్ కరెక్టేనండి. కానీ మనిషి ఉన్నప్పుడు మనిషితోనే స్టార్ట్ చేస్తే it will be nice. అది విషయం అనమాట. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఏం చేద్దాం అంటే ఈ రెండు ఎగ్జాంపుల్స్, ఒకటి Passive Voice, ఒకటి Active Voice, ఈ రెండు సెంటెన్సెస్ మీరు ట్రాన్స్లేట్ చేసి ఈ స్ట్రక్చర్స్ యూజ్ చేసుకుని నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. లాస్ట్ వన్ ఉంది కదా, అది చెప్పేసుకుందాం. మేము క్లాస్ వింటున్నాము. మేము క్లాస్ వింటున్నాము. ఓకేనా? ఎవరు వింటున్నారు? మేమే వింటున్నాం, Active Voice కదా. సో పైకి వెళ్ళిపోదాం. We అరగా we are listening to the class. We are listening to the class now. వింటున్నారు కదా మీరు, right? Yes, we are listening to the class now. We are listening to the class now. ఇది విషయం అండి, ఓకేనా? సో ప్రెజెంట్ కంటిన్యూస్లో Active Voice, Passive Voice సెంటెన్సెస్ని ఇలా ట్రాన్స్లేట్ చేస్తాం అన్నమాట, ఓకేనా? రైట్. సో నెక్స్ట్ క్లాస్లో మరొక స్ట్రక్చర్తో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ then తెలుసుగా ఏం చేయాలో, కీప్ ప్రాక్టీసింగ్. Thank you.